నమస్తే అండి. నా పేరు సుధా కొనకళ్ళ, అనువంశిక ఆయుర్వేద వైద్యురాల్ని, పర్యావరణ పర్యావరణ ప్రేమికురాల్ని. మీకు ఈరోజు అనేక రకాల మొక్కల గురించి చెప్తూ ఉంటాను కదా, అలానే మీకు అందరికీ దాదాపు తెలిసిన మొక్కే భృంగరాజ్, False daisy, గుంటగలగర ఆకు, అలాగే కేశరాజ్ అని కూడా అంటారు. కేశరాజ్ అంటే కేశం అంటే తలకి, జుట్టుకి బాగా ఉపయోగపడుతుంది కాబట్టి దీన్ని కేశరాజ్ అని అంటారు. ఇది మీకు ఎక్కడ కావాల ఎక్కడైనా దొరుకుతుంది. కాస్త చెమ్మగా ఉన్న ప్రదేశంలో దాదాపు ఉంటుంది. దీన్ని గుంటగలగర మొక్క అని అంటారు. కాటుకాకు అని కూడా అంటారు. ఎందుకంటే పూర్వం దీంతో కాటుకను తయారు చేసేవారు కాబట్టి కాటుకాకు అని కూడా అంటారు. దీన్ని ఉపయోగాలు ఏమిటో, ముఖ్యంగా అందరికీ ప్రధాన సమస్య ఏంటంటే జుట్టు ఊడిపోతుంది, జుట్టు ఊడిపోతుంది అని ఇదే సమస్య చెప్తున్నారు. దీన్ని ఏం చేయాలంటే సాయంత్రం పూట సుమారుగా ఇంతకి ఇంతకి ఇంకొంత తీసుకొని, ఇప్పుడు ఇది ఎంత పరిమాణం ఉందో అంతకు తీసుకొని దాన్ని మొత్తాన్ని మెత్తగా నూరేసి, అంటే ఆకుల వరకు తీసుకొని, లేతవైతే ఈగులు కూడా తీసుకోవచ్చు, మెత్తగా నూరి మనం తలకి మొత్తం ఇట్లా అప్లై చేసుకుంటాం కదా, అలాగే ఇనప మూకుడిగా అప్లై చేయాలి. మొత్తం అప్లై చేసేసి ఉంచి నైట్ అంతా, ఉదయం లేవగానే దాన్ని మనం తలకి అప్లై చేసుకుని వెంటనే పైన ఒక కవర్ వేసుకోవాలి ఖచ్చితంగా. రూల్, అది రూల్ అనమాట. కవర్ వేసుకొని ఉండాలి. ఒక అరగంట అయిన తర్వాత మీరు చక్కగా కుంకుడు కాయలతో తలస్నానం చేయండి. ఇలా మీరు మూడు నెలల పాటు రెగ్యులర్గా చేశారంటే జుట్టు పెరుగుతుంది. దీనితో పాటుగా మన లివర్ ఆరోగ్యంగా ఉంటే దాదాపు శరీరం అంతా ఆరోగ్యంగా ఉన్నట్టే, అది ఇంజిన్ అనమాట మనం. అయితే ఇప్పుడు ఈ లివర్ ఏంటంటే మనం తినే ఫాస్ట్ ఫుడ్ వల్ల ఏమవుతుందని అంటే ప్రతి దానికి కూడా మనం బయటనే, అంటే ఇంట్లో హోమ్ ఫుడ్ అయితే ఏది లేదు, బయట ప్రతిదీ కూడా బయట నుంచి తెచ్చుకుంటున్నాం కాబట్టి రకరకాల ఆయిల్, కెమికల్స్తో కూడిన పౌడర్లు అన్నీ వాటితో ఉంటాయి కాబట్టి మసాలాలతో కలిపి అవి తినటం వలన కూడా మన అది మన లివర్ మీద చూపిస్తుంది. లివర్ ఎప్పుడైతే ఇల్ హెల్దీ అవుతుందో అప్పుడు అది జుట్టు మీద ప్రభావం చూపిస్తుంది. కాబట్టి లివర్ని హెల్దీగా ఉంచుకోవాలంటే ఇది కషాయం చేసుకొని తాగండి. మీరు ఎప్పుడైతే ఇలా తలకు అప్లై చేసుకుంటున్నారో అప్పుడు ఈ కషాయం కూడా చేసుకున్న రోజు కానీ, లేకపోతే ముందు రోజు కానీ, తర్వాత రోజు కానీ వారంలో రెండు మూడు సార్లు తీసుకోండి. అప్పుడు జుట్టు చక్కగా పెరుగుతుంది. అంతేగాని ఎక్కడి నుంచో ఏదో ఆయిల్ అడుగుతూ ఉంటారు ఫోన్ చేసి, మేడం జుట్టు పెరగట్లేదు, జుట్టు బాగా ఊడిపోతుంది విపరీతంగా, దానికి ఏదన్నా ఆయిల్ ఉందా ఆయిల్ ఉందా అంటే ముందు మనలోనే ఉంది. మనం ఆహ మనకి ఆహారమే ఔషధం. అంటే మీరు ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకోండి. లైఫ్ మీరు ఫుడ్ హ్యాబిట్స్ ఎప్పుడు మార్చుకుంటే అప్పుడు దాదాపు హెల్తీగా ఉన్నట్టే. కానీ మీరు ఎప్పుడు non veg weekly twice or thrice తింటూ ఉండాలి, రకరకాలుగా ఫాస్ట్ ఫుడ్స్ తింటూ ఉండాలి, కానీ జుట్టు పెరగాలి, హెల్తీగా ఉండాలంటే how it is possible చెప్పండి? అసలు అది సాధ్యం అయ్యే పనే కాదు. కాబట్టి మీరు మీరు ఫుడ్ హ్యాబిట్స్ ఎప్పుడైతే కంట్రోల్లో ఉంటాయో అప్పుడు మీరు హెల్తీగా ఉన్నట్టే. ఆ విషయాన్ని మాత్రం మర్చిపోకండి. అంటే ఎట్లా అంటే మా చిన్నప్పుడు చుట్టాలు వస్తే మాంసం కూర ఉండేది, చుట్టాలు ఇంటికి వెళితే ఉండేది. కానీ ఇప్పుడు రోడ్డు మీదకి వెళ్ళి మాంసం తింటున్నారు. కాబట్టి ఆ హ్యాబిట్ అనేది మార్చుకోండి. అలానే ఇంకా ఈ ఈ గుంటగలగరాకుతో ఏమేమి అని ఏమేమి ఉపయోగాలు ఉన్నాయి భృంగరాజ్తో అని అంటే, లివర్ హెల్తీగా ఉండటానికి కషాయం చేసుకొని తాగమన్నాను కదా, దానితో పాటుగానే ఆస్తమా ఉన్నది, బాగా ఆస్తమా ఉన్న వాళ్ళకి పనికొస్తుంది. శ్వాసకోశ వ్యాధులన్నిటికీ అద్భుతంగా పనిచేస్తుంది. దీంతో పాటే ఇంకా సోరియాసిస్ కానీ, విటిలిగో బొల్లి ఉంటుంది, బొల్లి ఉన్నది, ఈ దీనికి ఏం ఈ దీనికి చక్కగా తగ్గిస్తుంది అనమాట. దీంతోపాటు పార్కిన్సన్ అంటే వణుకుడు వ్యాధి అని అంటారు, కం కంపవాతం, అది అది కూడా తగ్గిస్తుంది. రక్తశుద్ధి చేస్తుందండి. రక్తశుద్ధి ఎప్పుడైతే బ్లడ్ ప్యూరిఫై అవుతుందో అప్పుడు దాదాపు మనకున్న వ్యాధులన్నీ కూడా తగ్గిపోతాయి. ఇది బ్లడ్ ప్యూరిఫికేషన్ చేస్తుంది. మీరు ఇప్పుడు మనం మామూలుగా లివర్ని ప్యూరిఫై చేయడానికి, లివర్ హెల్తీగా ఉండటానికి కామన్గా నేల విసిరి నేలవేమో అనుకుంటాం కదా, దానితో పాటుగానే ఇది రిజల్ట్ ఇస్తుంది. అలాగే సోరియాసిస్, ఇప్పుడు బొల్లి విటిలిగో ఉన్న వాళ్ళకి ఊతన అంటే వాళ్ళు వాడే వ్యా వాళ్ళు దానికి మెడిసిన్ వాడుతున్నారు, దానికి సపోర్ట్ ఇస్తుంది అనమాట. ఎలా తీసుకోవాలి అంటే కషాయం చేసుకొని తీసుకోండి. అమ్మ మా వల్ల కాదు కషాయాలు మేము చేయలేము అంటే మాత్రం కాస్త పచ్చడి చేసుకుని తినండి. ఎండుమిర్చి, ధనియాలు ధనియాలు జీలకర్ర, రెండు గాలి వెల్లుల్లి రెబ్బలు వేసుకొని చక్కగా చట్నీ చేసుకోండి. అలా కూడా అవ్వదు, మాకు అసలు టేస్ట్ నచ్చలేదు అని అన్నారనుకోండి, కొంచెం కరివేపాకు వేసుకొని చేసుకోండి, ఇంకొంచెం బాగా పెరుగుతుంది జుట్టు. కరివేపాకు కూడా బాగా పనిచేస్తుంది కదా జుట్టు, అలా చేసుకొని తినండి. దీంతోపాటు ఇంకేమేమి పనిచేస్తుందంటే, కొంతమందికి మ్యారేజ్ అయిన తర్వాత ఎంతకాలం పిల్లలు లేరు, ఇద్దరిలోనూ ఏ సమస్య లేదు, వాళ్ళకి యూట్రస్ ఫైబ్రాయిడ్ లేదు, పీసీఓడి లేదు, స్పెర్మ్ కౌంట్ కూడా నార్మల్గానే ఉంది, కానీ ఆ అమ్మాయికి అబార్షన్స్ అయిపోతున్నాయి, ఏమి ఏ టెస్టులు చేయించినా ఏమీ తెలియట్లేదు, ఊరికి అబార్షన్స్ అయిపోతున్నాయి, ప్రెగ్నెన్సీ వస్తుంది అబార్షన్స్ అయిపోతుంది అని అని చాలా వాళ్ళు మదన పడుతూ ఉంటారు. అట్లాంటి వాళ్ళు ఏం చేయాలి అంటే, ఆవు పాలు తీసుకొని ఒక అరకప్పు అరకప్పు ఇది ఈ రసం తీసి తీసుకొని రెండు కలిపి కొంచెంసేపు మరిగిచ్చి దాన్ని కంప్లీట్గా తాగాలి. కొద్దిసేపు అంటే రెండు లేదా మూడు నిమిషాలు అంతే, దానికి టైము రెండు లేదా మూడు నిమిషాలు మరిగిచ్చేసి తాగాలి. అలాగా డైలీ తీసుకుంటూ ఉంటే ఆ అబార్షన్స్ అవ్వటం అనేది కంప్లీట్గా ఆగిపోయి, ఈసారి నెక్స్ట్ టైం మీకు అలా చేశారనుకోండి, మీరు వన్ ఆర్ టూ మంత్స్ చేశారనుకోండి రెగ్యులర్గా, నెక్స్ట్ టైం మళ్ళీ మీరు ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు అది ఖచ్చితంగా నిలబడుతుంది. అలానే కొంతమంది స్వరపేటిక అంటే ఎలా అంటే వాళ్ళు పాటలు పాడేవాళ్ళు ఉంటారు, రకరకాల మోటివేషన్ స్పీచెస్ ఇచ్చేవాళ్ళు ఉంటారు, వాళ్ళకి త్రోటు మీద రా ఎక్కువ ఎక్కువ శాతం నొప్పి వస్తూ ఉంటుంది అన్నా కానీ అది నార్మల్ అవ్వదు. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే ఆవు నెయ్యి నాలుగు స్పూన్లు తీసుకోండి, ఇది రసం మూడు స్పూన్లు తీసుకోండి, బాగా మరిగించి వడపోసి తీసుకోండి. ఇది త్రోట్ మొత్తం క్లియర్గా ఉండి వాయిస్ చక్కగా వస్తుంది, చక్కటి వాయిస్ వస్తుంది. ఇలానే దీంతోపాటు బోధకాలు ఉన్న బోధకాలు ఉన్న వాళ్ళు ఏం చేయాలి అని అంటే నువ్వుల నూనె ఒక కప్పు తీసుకోండి, ఒక కప్పు ఇది తీసుకోండి, బాగా మరిగించాలి. మరిగించి వాళ్ళు ఒక కప్పే అయ్యేంత వరకు మరిగించాలి. ఆ బోధకాలు ఫైలేరియా వ్యాధి ఉన్న వాళ్ళు ఎక్స్టర్నల్ అప్లికేషన్ పెట్టుకోవాలి. ఎక్స్టర్నల్ అప్లికేషన్ పెట్టుకుంటే దానితో వచ్చే మీకు సపోర్ట్ ఇస్తుంది అనమాట. అంటే బోధకాలతో మీరు పడే ఇబ్బందులన్నీ నార్మల్గా అంటే తగ్గిపోవటం అని అంటే దీని మీద డిపెండ్ అవ్వద్దు. మీకు మీకు దీనికన్నా సైడ్ ఎఫెక్ట్స్ అన్నీ పోయి నార్మల్గా బోధకాలతో పడే బాధలన్నీ తగ్గుతాయి. ఇది అద్భుతంగా పనిచేసింది. దీన్ని మీరు అంత కష్టపడాల్సిన అవసరం లేదు. నువ్వుల నూనె తీసుకొని కాస్త కొద్దిసేపు మరిగించుకుంటే సరిపోతుంది. ఇది ముఖ్యంగా ఏంటంటే మీకు జుట్టు పెరగటానికి ఉపయోగపడుతుంది అని అంటే ఓన్లీ ఎక్స్టర్నల్ అప్లికేషన్ పెట్టకండి, దాంతోపాటు కషాయం చేసుకొని తాగండి, దాంతోపాటు మీరు ఆహారపు అలవాట్లు మార్చుకోండి. అమ్మ పెబ్బే మాంసం మానటం అంటే అది జరిగే పని కాదు, మాకు జుట్టు పెరగాలి అని అంటే అసలు అది అవ్వదండి. మీరు ఫస్ట్ డైట్ డైట్ అనేది మీరు చక్కగా చేంజ్ చేసుకోండి. డైట్ చేంజ్ చేసుకుంటే బాగా ఉపయోగపడుతుంది. అలానే చివరిగా స్పెర్మ్ కౌంట్ జీరోకి వస్తుంది కొంతమందికి. వీర్య కణాలు సున్నా ఉంటాయి, పిల్లలు పుట్టరు వాళ్ళకి. ఏం చేసినా అవ్వట్లేదు, మెడిసిన్స్ వాడినా అన్న వాళ్ళు ఏం చేయాలంటే దీనికి విత్తనాలు వస్తాయి కొంతకాలం అయిన తర్వాత. ఈ విత్తనాలను తీసుకొని మీరు బెల్లం నీళ్ళు ఒక గ్లాసు, బెల్లం నీళ్ళు అని అంటే అది ఎక్కడి నుంచి వస్తుంది, ఆర్డర్ పెడితే వస్తుంది కాదు. బెల్లం ఒక స్పూను, చక్కగా గడ్డ బెల్లం కొంచెం దాన్ని కోరితి ఒక స్పూన్ తీసుకోండి, ఒక గ్లాస్ నీళ్ళలో కలిపేస్తే గ్లాస్ బెల్లం నీరు అవుతుంది. ఇది విత్తనాలు సేకరించి మెత్తటి పొడిని చేసి ఒక్క చిటికెడు నీళ్ళలో వేసుకోండి. అట్లా ఉదయం సాయంత్రం తీసుకోవాలి. కరెక్ట్గా మూడు నెలలు చేయండి. మూడు నెలలు చేసిన తర్వాత ఆ స్పెర్మ్ కౌంట్ చక్కగా ఇంక్రీజ్ అవుతుంది. మీరు నార్మల్ రేంజ్కి ఇంకొంచెం టైం పడుతుంది కానీ ఇంక్రీజ్ అయితే అవుతుంది. అలా చూ చేసి చూడండి. ఇలాగా మనం ఏమనుకుంటే ఇది ఎక్కడిదక్కడే ఉంటుంది మొక్క. దాదాపు నేను ఇప్పుడు జస్ట్ నాలుగు అడుగులు ముందుకెళ్ళి తీసుకొని వచ్చాను. ఇది అంటే మనకి పనికిరాని మొక్కల కింద మనం అనుకుంటాం కానీ దీంతో లివర్ లివర్ అంటే డ్యూ టు డెత్ వరకు వెళ్ళే కేసులు, లివర్ క్యాన్సర్ కేసులు కూడా ఇవి చాలా ఉపయోగపడుతుంది. దీన్ని పొడి చేసి వే వాళ్ళు కనుక తాగితే, లేదా కషాయం చేసుకొని తాగొచ్చు, లేదా పొడి ఒక స్పూన్ వేసుకొని తాగినా సరే, అంటే మనకి మనకి పనికిరాని మొక్కల్లాగా పిచ్చి మొక్కల్లాగా కనిపిస్తాయి కానీ ఇవి ప్రాణాలను కాపాడతాయి. అంటే పర్యావరణాన్ని మనం కాపాడినట్లయితే, పర్యావరణాన్ని మనం కాపాడుకున్నట్లయితే మనం పర్యావరణం కాపాడుతాం. అంటే ఈ ప్రకృతి వైపరీత్యాలు, ఒక దగ్గర విపరీతమైన వర్షం, వరదలు ఉధృతి అనుకోకుండా ఒకేసారి అన్ని కొండచెలు విరిగి పడిపోతున్నాయి, ఒక దగ్గర వర్షమే ఉండట్లేదు. ఇవన్నీ విపత్తులు ఎందుకు వస్తున్నాయంటే పర్యావరణాన్ని మనం నాశనం చేసుకుంటూ మనకు మన నేను నాది అనుకుంటూ గీత గీసుకునే వచ్చి అలానే ఉంటున్నాం. కాబట్టి ఇక్కడనైనా ఇకనైనా మనం మారదాం, మొక్కలు వేద్దాం. కాస్త వీలైనంత వరకు పైన రూఫ్ పైన గార్డెన్ వేసుకుంటున్నారు కొంతమంది, అలా వేసుకోవచ్చు. చిన్న చిన్న మొక్కలు కుండీల్లో వేసుకోవచ్చు. మీ పెరట్లో మీరు మీరు మాత్రం పచ్చిమిర్చి, టమాటా ఇట్లాంటి చిన్న కొత్తిమీర నాలుగు, కానీ మెంతు చల్లితే మెంతికూర వస్తుందండి.
మెంతి చల్లితే మెంతికూర వస్తుంది. కానీ ప్రతిదీ రెడీమేడ్గా అలవాటు అయిపోయి ఏదైనా ఆర్డర్ పెట్టుకుంటే ఇంటికి వస్తుందని దేనికి కష్టపడటానికి ఎవరు ఇష్టపడట్లేదు. కొంచెం కూడా కష్టపడకుండా శ్రమ లేకోకుండా అవుతుంది. కా ఎలా కాకుండా లైఫ్ స్టైల్ చేంజ్ చేయండి, కాస్త వాకింగ్ చేయండి, మంచినీళ్ళు ఎక్కువ తాగండి, ప్లాస్టిక్ని అవాయిడ్ చేయండి. ఇట్లాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే మీరు హెల్తీగా ఉంటారు. అలానే మొక్కలు వేయండి. ముఖ్యంగా కనీసం బర్త్డేకి ఒక మొక్క వేయండి, ఒక మంచి మొక్క. మీరు అవుట్స్కట్స్లో కానీ ఎక్కడన్నా అడవి దగ్గర ప్రాంతాల్లో కానీ మొక్కలు వేస్తే మీతోటి మనతోటి అన్ని జీవుల్ని మనం పరిరక్షించుకోగలుగుతాం. పర్యావరణాన్ని మనం కాపాడుకుంటే పర్యావరణం మనం కాపాడుతుంది. ఓకేనండి, మొక్కలు వేయండి, పర్యావరణాన్ని కాపాడండి. నమస్తే అండి.